VTV Telangana news కి స్వాగతం. శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ప్రగతిశీల వీరశైవ సేవా సమాజం అధ్యక్షులు డాక్టర్ చింది బద్రీనాథ్, శివశ్రీ కలువ మల్లికార్జునప్ప ఆధ్వర్యంలో జహీరాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు బీబీ పాటిల్ చేతుల మీదుగా ఆదివారం నాడు బంజారాహిల్స్లోని కమలాపురి కాలనీ సాగర్ సొసైటీలో డైరీ ఆవిష్కరణ, శివకోటి జప యజ్ఞ కార్డులు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎంపీ బీబీ పాటిల్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఈ శివకోటి పంచాక్షరి మంత్రాలను లిఖించి ఆ పరమశివుడి కృపకు పాత్రులు కావాలని కోరారు. నేను కూడా ప్రారంభించాను, మీరు కూడా ప్రారంభించి ఈ సంకల్పాన్ని విజయవంతం చేయగలరని కోరారు. ఇవి పూర్తయిన అనంతరం శ్రీశైలం సద్గురు డాక్టర్ శ్రీ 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 చెన్న పిద్ది పండితారాధ్య శివాచార్య మహాస్వామి ఆధ్వర్యంలో శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామికి అంకితం చేయబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ బద్రీనాథ్, ఉపాధ్యక్షులు మునిగం జితేందర్, సంయుక్త కార్యదర్శి జగదీష్ శ్రీనివాస్, సుశీల్, నవీన్, రామోజీ, స్వరూపరాణి, శ్రీ శ్రీ మునప్ప, మంజుల, సంధ్యారాణి, శివశ్రీ మల్లికార్జున, లెట్ శివ, శ్రీ లడ్డు నాగరాజు, విఆర్ విజయలింగం పాల్గొన్నారు.
प्रगति वीरशैव समाज की ओर से शिवकोटि लिखित जप महायज्ञ का आयोजन किए सो है। सभी भक्त लोगों को विनती है कि जो बुक दिए उसमें सभी लोगों ने यज्ञ का जो समाचार हमारे श्रीशैलम के जगत गुरु तक पहुंचाने का है, तो सभी लोगों ने इसमें सहभाग लेके इसको विजयश्री करने का सब लोगों ने काम करना चाहिए। ये बहुत ही अच्छा काम हमारे ऑर्गेनाइजेशन ने किया, सो इसलिए उनको भी बहुत धन्यवाद देना चाहता हूँ। सभी लोगों को बहुत बहुत बधाई देना चाहता हूँ। की ओर से जो ये भी ओम नमः शिवाय का जो काम शुरू किया उसके लिए मैं उसमें पार्टिसिपेट होने का कार्य कर रहा हूँ। इसलिए मेरे साथ सभी लोग इस पार्टिसिपेट होकर सभी लोगों को ये मैसेज जाना चाहिए कि एक अच्छा मैसेज लोगों तक पहुँचाने का काम होना चाहिए।
ప్రగతిశీల వీరశైవ సేవా సమాజం వారు మొదలుపెట్టిన శివకోటి లిఖిత జపయజ్ఞంలో అందరూ పాల్పంచుకొని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు కృపకు పాత్రలు కాగలరని మేము మనవి చేస్తున్నాం. ప్రగతిశీల వీరశైవ సమాజం తరఫున అందరూ ప్రతి ఒక్కరూ ఈ యజ్ఞంలో పాల్గొని భగవంతుని కృపకు పాత్రలు కాగలరని మేము కోరుతున్నాం.
ఒక్కొక్కటి.
ఓం నమః శివాయ.
ఇప్పుడు ఇది రాసిన తర్వాత ఎక్కడ మీరు తీసుకెళ్తారు ఇంటికి?
ఇప్పుడు మన ఇవన్నీ ఒక్కొక్క బుక్లో మీకు 1296 ఓం నమ శివాయ అని మన పంచాక్షరి మంత్రాన్ని రాయొచ్చు.
ఒక్కొక్కటి చెప్పు.
అదేవిధంగా మనకు ఈ విధంగా 108 ఒక్కొక్క పేపర్లో 108 ఉన్న 108 నామజపాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ 1 కోటి అయిన తర్వాత శ్రీశైల జగద్గురువు గారు మన పండితారాధ్య సిద్ధరామయ్య గారి ఆధ్వర్యంలో మన శ్రీశైల మల్లికార్జున గారికి మనకు అంకితం చేస్తాము. ఈ విధంగా ఈ యజ్ఞం కంప్లీట్ అవుతుంది. దీనిలో ప్రతి ఒక్కరూ వీలున్నంత ఎక్కువగా పాలు పంచుకొని మనకు వీలైనన్ని రోజు కొన్ని రాసినా కానీ దాంట్లో కంప్లీట్ చేసి మనకు రాసిన ప్రతులను మనకు ఇక్కడ ప్రగతిశీల వీరశైవ సమాజము సభ్యులకు ఎవరికైనా కానీ అందజేసినా అవన్నీ ఒక దగ్గర చేర్చి ఒక్కోటి అయిన తర్వాత మనము శ్రీశైలానికి ఒక గొప్ప ఒక అందరం కలిసి మేళతాళాలతో తీసుకెళ్ళి అక్కడ అంకితం చేయడం జరుగుతుంది. ఇది అందరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
Sheela Veerashaiva Samajam was conducting Shivakoti Panchakshari Mantram. I request all the devotees to participate in this and make grand success. Thank you.
ಲಿಂಗಾಯ ನಮಃ. ಪ್ರಗತಿಶೀಲ ವೀರಶೈವ ಸಮಾಜము ಹೈದರಾಬಾದ್ ಅವರಿಂದ ಶ್ರೀ ಭ್ರಮರಾಂಬ ಸಮೇತ ಶ್ರೀ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಸ್ವಾಮಿ ಅವರ ಆಶೀಸ್ಸಿನಿಂದ
లిఖిత.
ಶಿವಕೋಟಿ ಲಿಖಿತ ಇದು ಈ ಮಹಾಯಜ್ಞ ಕಾರ್ಯಕ್ರಮ ಇದೆ. ಇದಕ್ಕೆ ಎಲ್ಲರೂ ಭಾಗವಹಿಸಿ ಈ ಒಂದು ಶಿವಕೋಟಿ ಮಹಾಯಜ್ಞ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ವಿಜಯವಂತ ಮಾಡಬೇಕಂತೂ ನಾನು ವಿನವಿಸುತ್ತಿದ್ದೇನೆ. ಇಂಥ ಒಳ್ಳೆಯ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ ಮಾಡೋದು ಬಹಳ ಭಕ್ತಿಯಾಗಲಿ, ಎಲ್ಲರಿಗೆ ಒಳ್ಳೆಯ ಆಗ್ತದೆ, ಅವರ ಕುಟುಂಬಕ್ಕಾಗಲಿ ಎಲ್ಲ ಸಮಾಜಕ್ಕಾಗಲಿ. ಅಸಲಕ್ಕೆ ಇಂಥ ಒಂದು ಮಹತ್ತರ ಕಾರ್ಯಕ್ರಮದಲ್ಲಿ ಎಲ್ಲರೂ ಹೆಚ್ಚಿಗೆ ಭಾಗವಹಿಸಿ ಈ ಒಂದು ಪಾಂಪ್ಲೆಟ್ ಏನಿದೆ ಇದರಲ್ಲಿ ಓಂ ನಮಃ ಶಿವಾಯ ಮಹಾಯಜ್ಞವನ್ನು ಬರೆದು ನಿಮ್ಮ ಇದು ಒಂದು ಈ ಧರ್ಮ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ವಿಜಯವಂತ ಮಾಡಬೇಕಂತೇಳಿ ನಾನು ಮನವಿ ಮಾಡುತ್ತಿದ್ದೇನೆ. ನಮಸ್ಕಾರ.
శరణు శివకోటి భక్తులకు ప్రగతిశీల వీరశైవ సమాజం వారు శ్రీ శివకోటి పంచాక్షరి మంత్రాన్ని లిఖితపూర్వకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఉదయం సాయంత్రం కాలాలలో చక్కగా శుద్ధితో శివకోటిని లిఖిస్తూ ఇటువంటి మహాయజ్ఞం కుంభమేళా జరుగుతున్నటువంటి ఈ సమయంలో ఇటువంటి ప్రగతిశీల సేవా సమాజం వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం చాలా చెప్పుకోదగ్గ గొప్ప విషయం. ఇటువంటి కార్యక్రమంలో మనమందరం కూడా పాల్గొని శివ పంచాక్షరి లిఖితపూర్వకంగా రాస్తూ కోటి జప లిఖితాలు అయిన తర్వాత శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారికి పెద్ద గొప్ప కార్యక్రమం ద్వారా స్వామికి అంకితం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వారికి భక్తి శ్రద్ధలతో భగవంతుడు ఆయురారోగ్యాలను తర్వాత శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమం సజావుగా సాగాలని చెప్పి కోరుకుంటూ, ఇటువంటి కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొని ముక్తి ప్రదనం కాగలమని తెలియజేస్తూ అందరూ పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
ఈ యొక్క శివకోటి యజ్ఞంలో ప్రతి ఒక్కరు భక్తులు కూడా అందరూ పాల్గొని ఈ యొక్క శివనామాన్ని అందరూ స్మరిస్తూ అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాన్ని అందరూ కూడా భక్తులందరూ విచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా యొక్క మనవి.